టీమిండియాకు టెస్టుల్లో దూకుడు నేర్పించిన వాడు virat kohli. వన్డేల్లో విరోచిత పోరాటం ఎలా ఉంటుందో చూపించిన వాడు virat kohli. ఇక టీ ట్వంటీల్లో అయితే పాకిస్తాన్ లాంటి జట్లపై అటాక్ ఆట ఎలా ఉండాలో వివరించిన వాడు virat kohli. విరాట్ అంటే దూకుడు, విరాట్ అంటే తెగువ, విరాట్ అంటే ధైర్యం. అందువల్లే అతడి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఓడిపోయే స్టేజ్ లో కూడా తెగువను తగ్గించడు, తగ్గించుకోవాలని అనుకోడు కూడా. విజయమో వీర స్వర్గమో అనుకునే వ్యక్తి virat kohli. అందువల్లే అతడిని విపరీతంగా ఆరాధిస్తారు, విపరీతంగా ప్రేమిస్తారు. అతడు ఏం చేసినా కూడా హై వోల్టేజ్ లెవెల్లోనే ఉంటుంది, ఏమాత్రం తగ్గదు, తగ్గే అవకాశం కూడా లేదు. సుదీర్ఘ ఫార్మెట్ నుంచి virat kohli తప్పుకున్నాడు. అతని కంటే ముందుగానే రోహిత్ శర్మ ఆ ఫార్మెట్ నుంచి వైదొలిగాడు. వీరిద్దరి కంటే ముందుగానే రవిచంద్రన్ అశ్విన్ సుదీర్ఘ ఫార్మెట్ నుంచి బయటకు వచ్చేశారు. మొత్తంగా చూస్తే ఈ లెజెండరీ ప్లేయర్లు లేకుండానే టీమిండియా ఇంగ్లాండ్ లో అడుగుపెట్టింది. తొలి టెస్ట్ ఓడిపోయింది, రెండో టెస్ట్ గెలిచింది, మూడో టెస్ట్ నేటి నుంచి మొదలు కానుంది. దీనికంటే ముందుగానే యువరాజ్ సింగ్ క్యాన్సర్ రోగుల కోసం చేపట్టిన చారిటీ కార్యక్రమానికి virat kohli, గేల్, రవిశాస్త్రి ఇంకా చాలా మంది క్రికెటర్లు హాజరయ్యారు. సుదీర్ఘ ఫార్మెట్ నుంచి తప్పుకున్న తర్వాత virat kohli మీడియా ముందు కనిపించడం దాదాపుగా ఇదే తొలిసారి. యువరాజ్ నిర్వహించిన ఆ కార్యక్రమంలో విరాట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అంతేకాదు, తోటి ఆటగాళ్లతో, సీనియర్ ప్లేయర్లతో అతడు సరదాగా సంభాషించాడు. ఈ కార్యక్రమానికి గౌరవ్ కపూర్ హోస్ట్ గా వ్యవహరించాడు. వచ్చిన వ్యక్తులను మొత్తం మాట్లాడమని కోరాడు. విరాట్ వంతు రాగానే అతడిని వేదిక మీద ఆహ్వానించాడు గౌరవ్ కపూర్. ఈ క్రమంలో సుదీర్ఘ ఫార్మెట్ నుంచి ఎందుకు తప్పుకున్నావంటూ గౌరవ్ కపూర్ అడిగాడు. దానికి విరాట్ నవ్వుతూ బదులు చెప్పారు. నా గడ్డం తెల్లబడింది, నాలుగు రోజులకు ఒకసారి రంగు వేసుకుంటున్నాను. రంగు వేసుకుంటున్నాను అంటేనే నేను తప్పుకోవాల్సిన అవసరం వచ్చిందని సంకేతం. గడ్డానికి రంగు వేసుకుంటున్నప్పటికీ కూడా ఇంకా క్రికెట్ ఆడమంటావా అంటూ విరాట్ వ్యాఖ్యానించాడు. దీంతో అక్కడున్న వారంతా ఒక్కసారిగా గట్టిగా నవ్వారు. ఆ తర్వాత విరాట్ తన క్రికెట్ జీవితానికి సంబంధించిన కీలక వ్యాఖ్యలు చేశాడు. రవిశాస్త్రి తన టెస్ట్ క్రికెట్ కెరియర్ మొత్తాన్ని తీర్చిదిద్దాడని విరాట్ పేర్కొన్నాడు. టెస్ట్ క్రికెట్లో తాను ఏదైనా సాధించానంటే దానికి రవిశాస్త్రి కారణమని విరాట్ పేర్కొన్నారు. టెస్ట్ క్రికెట్లో నేను చాలా ఘనతలు సొంతం చేసుకున్నాను, అదంతా రవిశాస్త్రి వల్లే. మా ఇద్దరి మధ్య స్పష్టమైన అనుబంధం ఉంది. అది ఎలా ఉంటుందనేది మా ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒక ఆటగాడు కెరియర్లో పైకి ఎదగాలంటే ఇలాంటి సపోర్ట్ ఉండాల్సిందే. అలాంటి సపోర్ట్ లేకుండా ఎదగడం చాలా కష్టం. నేను వైఫల్యం చెందిన ప్రతి సందర్భంలో నాకు రవిశాస్త్రి అండగా నిలిచారు. అంతేకాదు, నా కోసం విలేకరుల సమావేశంలో విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. నా ప్రయాణంలో ఆయన అత్యంత కీలకమైన వ్యక్తి. ఆయన మీద నాకు విపరీతమైన గౌరవం ఉంటుందని కోహ్లీ వ్యాఖ్యానించారు. కెరియర్ మొదట్లో యువి, హర్భజన్, జహీర్ లాంటి లెజెండరీ ప్లేయర్లతో నాకు మంచి రిలేషన్ ఉండేది.
నార్త్ జోన్ టోర్నీ కోసం నేను బెంగళూరు వెళ్ళాను. అప్పుడు యువి భయ్యాను కలిశాను. నాటి రోజుల్లో నాకు వారు అండగా నిలిచారు. ఒక ప్లేయర్ గా సహాయపడ్డారు. మైదానం బయట కూడా వాళ్ళు నాతో చాలా సరదాగా ఉండేవారు. యువి క్యాన్సర్ బారిన పడి దానిని జయించాడు. చాలా మందికి స్ఫూర్తిగా నిలిచాడు. ఇప్పటికే వన్డే ప్రపంచ కప్ తుది పోరులో అతడు ఆడిన ఇన్నింగ్స్ కళ్ల ముందు కనిపిస్తూనే ఉంది. ఎడ్జ్బాస్టన్ లో గిల్ కూడా సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. టీమిండియా ఇప్పుడు కొత్తగా కనిపిస్తోందని విరాట్ వ్యాఖ్యానించారు. virat kohli చేసిన గడ్డం వ్యాఖ్యలు తాకే వాళ్లకు తాకుతాయని క్రికెట్ విశ్లేషకులు అంటూ ఉన్నారు. ఎందుకంటే సుదీర్ఘ ఫార్మెట్ కు సారథ్యం వహించాలని విరాట్ భావించారు. దీనిని కోచ్ గంభీర్, మేనేజ్మెంట్ ఒప్పుకోలేదు. దీంతో విరాట్ సుదీర్ఘ ఫార్మెట్ నుంచి తప్పుకున్నారు. ఈ నేపథ్యంలోనే అతడు ఈ తెల్ల గడ్డం వ్యాఖ్యలు చేశాడని తెలుస్తోంది.